నమస్తే. రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నీట్, జేఈ మెయిన్స్ పరీక్షలకు విద్యార్థులను సన్నద్ధం చేస్తున్నటువంటి ఆయా కళాశాల ప్రిన్సిపాల్కి మరి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్కి మరి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కానీ జూనియర్ కళాశాలలో దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి 420 జూనియర్ కళాశాలలో అధ్యాపకుల కొరత ఎక్కువగా ఉంది. మొదటగా అధ్యాపకుల కొరతను ఫిల్ఫిల్ చేయాల్సినటువంటి అవసరం అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఇవాళ ఆ కొరతను ఫిల్ చేయకుండానే ప్రభుత్వం గొప్పల కొయ్యి జేఈ అని నీట్ అని చెప్పేసి ఎంట్రన్స్లో కోచింగ్ ఇస్తున్నామని చెప్పేసి చెప్పేదానికంటే ముందు ఆ నియామకాలను చేపట్టాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. నియామకాలు చేపట్టకుండానే ఎంట్రన్స్ల కోచింగ్ ఎవరితోటి ఇప్పిస్తారు అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇవాళ ఎంట్రన్స్ల కోచింగ్ ఇవ్వాలంటే ఖచ్చితంగా నాణ్యమైనటువంటి విద్య అందాలంటే ఖచ్చితంగా సరైనటువంటి అధ్యాపకులు ఉండాల్సినటువంటి అవసరం ఉంది, సదుపాయాలు ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది.